దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఈరోజు ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తారీఖు. ఈ రోజు యొక్క మొదటి పఠనము పునీత పేతురు గారు రాసిన లేఖ ఐదవ అధ్యాయము మొదటి నాలుగు వచనాల నుంచి తీసుకొనబడినది. ఈ మొదటి నాలుగు వచనాల యొక్క సారాంశము మంచి కాపరి ఏ విధముగా ఉండాలి, మంచి కాపరి తన మందని ఏ విధంగా నడిపించాలి అనే దాని గురించి పునీత పేతురు గారు చాలా క్లుప్తంగా ఇందులో వివరించి ఉన్నారన్నమాట. పేతురు గారు చెప్తూ ఉన్నారు ఐదవ అధ్యాయం రెండో వచనంలో, మీ ఆధీనముందన్న దేవుని మందకు కాపరులు కండు అయిష్టముతో కాక దేవుని చిత్తము అనుకొని ఇష్టపూర్వకంగా దానిని కొనసాగింపు. ఎవరైతే ఏ మంద అయితే దేవుడు మిమ్మల్ని కాపరిగా నియమించి ఉన్నారో ఆ మందను మీరు నడిపించుటకు అయిష్టముతో కాక, ఇది దేవుడు నాకు ఇచ్చిన చిత్తము, దేవుడు నాకు ఇచ్చిన భాగ్యము, నాకు ఆయన ఒక బాధ్యతను ఇచ్చి ఉన్నాడు, ఆ బాధ్యతను నేను నెరవేర్చాలి, దేవుడు వాళ్ళను నాకు ఒక నాయకుడిగా నన్ను నియమించి ఉన్నాడు, అయిష్టంతో కాక వారిని దేవుని వైపు నడిపిస్తాను. ఎవరైతే నాయకులుగా ఉండదలిచి ఉన్నారో దేవుని చిత్తమును తెలుసుకొని తన ప్రజలను తన మందను దేవుని వైపు మరల్చుతూ దేవుడు ఏమి చెప్తూ ఉన్నాడో అది ఆలకించి తన మందను దేవుని సన్నిధానంలో తీసుకొని రావడము దేవుడు కోరుకున్న మొదటి లక్షణం నాయకుల నుండి. అయిష్టముతో కాక దేవుని చిత్తమును నెరవేర్చడానికి ప్రయాసపడాలి. అదేవిధంగా మూడో వచనం చెప్తుంది, మీ ఆధీనమందున్న వారిపైన అధికారము చలాయింపక మీరు మందకు మాతృకగా ఉండుడు. వారిపైన అనవసరమైన అధికారం చలాయింపక ఒక తండ్రి వలె వారి బాగోగులను చూసుకుంటూ ఒక నాయకుడిగా వారిని ముందుకు నడిపించమని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా ఒక నాయకుడు ప్రవర్తిస్తే నాలుగో వచనంలో వారికి దేవుడు ఒక వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు, ఎప్పుడైతే దేవుడు ప్రత్యక్షమైతాడో మీరు ఎన్నటికి క్షీణింపని మహిమాన్విత కిరీటము దేవుడు ప్రసాదిస్తాడు. ఆయన చెప్పినట్లు ఆయన చెప్పినట్లు ప్రవర్తిస్తే దేవుడిచ్చే వాగ్దానము ఒక మహిమాన్వితమైన కిరీటము ఎవరైతే దేవుడు కాపరిగా నియమించి ఉన్నారో వారికి దయచేస్తారనమాట. ఈ రోజు యొక్క భక్తి కీర్తన సారాంశం కూడా మంచి కాపరి.
మంచి కాపరి ఎలా ఉండాలి అనే దాని గురించే ఉంటుంది. మంచి కాపరి ఉంటే ఆ భక్తి కీర్తన అంతా వాగ్దానమే. ఈ దేవుని యొక్క వాగ్దానములు మన జీవితంలో నెరవేరాలి అంటే, ఆ వాగ్దానాల ప్రకారం మన జీవితాన్ని కట్టుకోవాలి అంటే ఆయన బిడ్డలుగా జీవించాలి. ఆయన బిడ్డలుగా జీవించాలి అంటే ఆయన ఆజ్ఞలను పాటించాలి. ఆయన ఆజ్ఞలను పాటిస్తేనే ఆయన బిడ్డలం అవుతాం. ఆయన ఆజ్ఞలను పాటిస్తేనే ఆయన ఇచ్చిన వాగ్దానాలకు మనము పాత్రలు అవుతాం. ఆయన వాగ్దానములు మనం కావాలి అనుకుంటే ఆయన ఆజ్ఞలు పాటించాల్సిందే. లేదంటే ఈ ఆయన వాగ్దానములు మన జీవితంలో నెరవేరవు. ఆయన ఆజ్ఞలను పాటించక వాగ్దానాలు మన జీవితంలో నెరవేరాలి అని ఆశపడితే అది అత్యాశ అవుతుంది. కావున ప్రజలారా, దేవుని చిత్తం ఏదో తెలుసుకొని ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఆయన ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఈ లోకంలో ఏ విధంగా జీవించాలి అని మనల్ని కోరుకుంటూ ఉన్నారో అదే విధంగా జీవిస్తూ ఆయన చెప్పిన బాటలో నడుస్తూ ఆయన మనకు చేసిన ప్రతి వాగ్దానం మనం సొంతం చేసుకుంటూ ఈ లోకంలో విజయ యాత్రను చేస్తూ ఒకరోజు మన యాత్రను ముగించుకొని దేవుని సన్నిధికి చేరాలని నా మనవి, నా ప్రార్థన. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.